డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారంటే మీరా?
అవునమ్మా, కూర్చోండి కూర్చోండి.
కూర్చుంటాను సరే. మా అబ్బాయి ఉండే రూమ్కి వెళ్తే ఎవరో డాక్టర్ గారి దగ్గర ఉన్నారు మా అబ్బాయి అని చెప్పారు. ఆ డాక్టర్ గారు మీరా? అమ్మయ్యా, నా మనసు ఇప్పుడు కుదుట పడ్డదండి.
అవునవును.
ఒరే అవునవును, నువ్వు కాస్త అటుపోయి నుంచోపో. డాక్టర్ గారు, మీ మీద నాకు చాలా కోపం వచ్చిందండి.
ఎందుకమ్మా?
నాకు ఒక ఉత్తర ముక్క రాయకూడదు అబ్బాయి ఇక్కడ ఉన్నట్టు.
మీకు ఇంకా ఇప్పుడే ఆ శుభవార్త రాద్దాం అనుకుంటున్నానమ్మా.
నిజంగా ఇది శుభవార్తేనండి నాకు, మా అబ్బాయి మీ దగ్గర ఉండడం.
అంతకంటే మంచి శుభవార్త.
ఏమిటండి?
మీ అబ్బాయికి ఇప్పుడే పెళ్లి చేశాను. ఏమా ఏమా
పెళ్ళి
ఏమ్మా? Are you all right?
చాలేవయ్యా, సిగ్గు లేకపోతే సరి. ఎవడిచ్చా నీకు డాక్టర్ పని? నీ పేరేమిటన్నావు?
Damodaram.
Damodaram కాదు, నీ పేరు దగామోదరం. మేమంతా బతికుండగా నా కొడుకు పెళ్లి నువ్వు చేస్తావా?
అది కాదమ్మా, త్రిపుర సుందరమ్మా.
నేను త్రిపుర సుందరమని కాదు, ఈ విషయంలో మహా త్రిపుర సుందరమని. నువ్వేదో మంచివాడు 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 అంటే నేను మంచివాడు అనుకున్నాను. ఇదాని మంచి. పిలువు నా కొడుకుని, అలాగే ఒక గ్లాస్ మంచినీళ్ళు తెప్పించు, గొంతు ఎండిపోతోంది.
సూర్యం, సూర్యం.
మర్యాద లేని మనిషి.
సుశీల, అమ్మకి నమస్కారం చేయి.
ఒరే, ఇందులో నమస్కారం వేరేనా? సరే లేవండి, దీర్ఘ సుమంగళీ భవ. ఒరే, ఏం పని చేశావురా? ఇల్లు వదిలి వచ్చేసింది చాలక మేమంతా ఏమైనా అనుకున్నాం. ఈ పిల్ల ఎవరు, ఏమని పెళ్లి చేసుకున్నావు? ఈ పిల్ల నాన్నెవరు, అమ్మెవరు, ఊరేది?
ఈ పిల్ల ఎవరో కాదమ్మా, మన కనకారావు మామయ్య కూతురు. ఏమిటమ్మా ఆ అంటూ అలాగే నోరు తెరుచుకుని ఉండిపోయావు?
రొట్టె విరిగి నేతలో పడ్డదా?
అంటే ఈ పెళ్లి నీకు ఇష్టమేనమాట.
ఇష్టం చిన్నగా అంటావేమిట్రా? బంగారు పిచ్చికి నా కోడలుగా చేసావురా.
మరి అప్పారావు మామయ్య కూతురుని కదా నాకు ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నావు నువ్వు.
నేను అనుకోలేదు, అనుకోను. వాడు అనుకున్నాడు, అనుకుంటున్నాడు. నేను అనుకున్నది ఇదే, నేను అనుకున్నది ఇదేరా.
నీ మనసులో ఏముందో ఆ దేవుడికి కూడా తెలియదమ్మా.
అవునవును.
అమ్మా త్రిపుర సుందరమ్మ గారు,
అయ్యా డాక్టర్ గారు చూడండి, మిమ్మల్ని ఏదో దగా కోరని దగా దామోదరం అని ఏదేదో వాగేశాను, ఏదేదో తిట్టేశాను. అవేవి మీరు మనసులో పెట్టుకోకండి, చెరిపోయండి, చెరిపోయండి.
చెరిపేశానమ్మా, చెరిపేశాను. మంచినీళ్ళు తీసుకోండమ్మా.
ఎంత మంచివారండి మీరు.
ఇప్పుడు మీ మనసు నెమ్మదిగా ఉంది కదా?
చాలా నెమ్మదిగా ఉందండి.
అయితే నేను చెప్పబోయే వార్త విని తట్టుకోగలరు.
ఇప్పుడు నేను ఇంకేమైనా తట్టుకుంటానండి.
అదేనమ్మా మీ అన్న కనకారావు.
చిచి, వాడు మా సొంతనే కాదండి, వేలు విడిచినవాడు.
అదేనమ్మా మీ వియ్యంకుడు.
అదే అలా అన్నారు, బాగుంది.
మీ వియ్యంకుడు కనకారావు ఇష్టానికి వ్యతిరేకంగా సుశీలను మీ వాడు పెళ్లి చేసుకున్నాడు కనుక ఆయన ఆస్తిలో సుశీలకి చిల్లి గవ్వ ఇవ్వట.
ఓహో, ఇవ్వడట. వాడి తల్లో పేరిస్తుంది సన్నాసి. వాడిచ్చేదేమిటి? వాడి ఆస్తికి తాళం చెవి నా కోడలుగా వచ్చింది నా ఇంటికి. ఇప్పుడేమంటాడు?
వదిన గారు,
కమలా, రామ్మ, బాగున్నావా?
ఎంత పని చేశాడమ్మా దుర్మార్గుడు నీకు. నేతి పెసరట్లు అదే పనిగా తిని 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 వాడి బుర్ర మందగించింది. అందుకనే నీలాంటి బంగారం లాంటి భార్యను వదిలేశాడు.
అత్తయ్య, ఓ చిన్న ఐడియా. కనకయ్య బావ ఆస్తి ఇవ్వనంటున్నాడుగా, ఆయన ఇంటి ముందు పాక వేయించి బావ చేత నిరాహార దీక్ష చేయిస్తే.
చిన్నోర్మై, అన్ని బైరాగి బుద్ధులురా నీకు. వాడింటి ముందు పాకేసుకోవాల్సిన కర్మ నా కొడుకేం పట్టిందిరా? కనకారావన్నయ్య,
ఎవరు నువ్వా?
అదేమిట్రా సినిమాల్లో హీరోయిన్ విలన్ని చూసి నువ్వా అన్నట్టు నన్ను చూసి నువ్వా అంటున్నావు? నేను నీ బాబాయ్ కూతుర్నిరా, నీ చెల్లెల్ని. ఓహో, చాలా కాలం తర్వాత నిన్ను చూడటానికి వచ్చానని కోపం వచ్చినట్టుందిలే. అయినా కూర్చోమని చెప్పొచ్చుగా. సరే కూర్చో, నీతోటి కొన్ని విషయాలు మాట్లాడాలి, కూర్చో.
నా ఇంటికి వచ్చి నాకేం మర్యాదలు చేయనక్కర్లేదు.
ఇక నీ ఇల్లు నా ఇల్లు ఏమిట్రా, అంతా మనిల్లే. నీకు మొదటి నుంచి మర్యాదలు తెలియవు గనక నేను చెప్పాల్సి వచ్చింది అంతే. <laughs> అయినా ఏ మాటకు ఆ మాట చెప్పాలరా అన్నయ్య, నీకు అన్ని గుణాలు నీకు తెలీదు, ఒకళ్ళు చెప్తే వినవు. చాలా కోపంగా ఉన్నట్టున్నావు. నీతోటి మాట్లాడినా ఆ గోడతోటి మాట్లాడినా ఒకటే. అయినా ముఖ్య విషయం ఒకటి నీకు చెప్పేసుకోవాలని వచ్చాను. అదేరా నీ కూతురుందే నా మేనకోడలు, అది నా కొడుకు సూర్యం పెళ్లి చేసుకున్నారు. శుభవార్త.
అది చెప్పడానికి నువ్వు వకాల్తా తీసుకొచ్చావా?
తల్లికి ఒకళ్ళతో ఎందుకురా, <laughs> కాగల కార్యం గంధర్వులే తీర్చారన్నట్టు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇక నువ్వు కస్తన్నా నేను బుస్తన్నా ఏం ప్రయోజనం లేదు, వాళ్ళిద్దరినీ ఆశీర్వదించాల్సిందే.
సుందరమ్మ, గుద్దు గుద్దేసి ఇది గుద్దు కాదు ముద్దంటే నమ్మేసి అంత పిచ్చివాడి మాత్రం కాదు.
నీ బుద్ధి పోనిచ్చావు కాదురా, లాభం లేదు. ఇంటికొచ్చిన ఆడపడుచుకి ఇంత పసుపు కుంకం ఇచ్చి మర్యాద చేయడానికి బదులు సుందరమ్మ అని పేరు పెట్టి పిలుస్తావా? నీకే బాగుందా ఇది? పోని చెల్లెల్ని కాదు వియ్యపురాలుగా వచ్చానురా, ఎంత మర్యాద చేయాలి, సగం మర్యాద కూడా లేదే.
సుందరమ్మ, నీ నక్క వినయాలన్నీ నాకు తెలుసు. నా ఆస్తి మీద కన్నేసి కావాలని నువ్వే ఈ పెళ్లి జరిపించావని కూడా నాకు తెలుసు. ఇక నా రెండో పాయింట్.
అసలు నీ మొదటి పాయింట్ ఏమిట్రా? తెలియక అడుగుతాను, చిన్నప్పటి నుంచి వింటున్నాను. ఇక నా రెండో పాయింట్, ఇక నా రెండో పాయింట్ అంటున్నావు. మొదటి పాయింట్ ఏమిటో తెలుసా? నేను చెప్తున్నాను, నా మూడో పాయింట్ విను. నీ కూతురు నా కొడుకు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరినీ ఆశీర్వదించడం తప్పితే ఇప్పుడు నీకు వేరే మార్గం ఏమీ లేదు.
సుందరమ్మ, ఆకులేసినంత మాత్రాన అన్న సంతర్పణ అయిపోదు సుందరమ్మ.
ఓయ్,
నీ కొడుకు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నా ఆస్తి నీకొస్తుందని మాత్రం అనుకోకు.
నీ ఆస్తి నాకెందుకురా, నీ కూతురు ఆస్తి నా కొడుకు వస్తుంది అంతే.
అది నా బొందులో ప్రాణం ఉండగా జరగదు. నా కూతురు మెడలో తాళి తెంచేసి అవసరమైతే మరో పెళ్లి చేదా జీవితాంతం ఈ ఇంట్లోనే పడి ఉంటుంది.
చీచి చీచి చీ, రాక్షసుడా, ఎంత చండాల మాటలు అంటున్నావురా. ఈ రెండు కుటుంబాలు ఒకటిగా చేరడం నీకు ఇష్టం లేదు అంతేనా?
అవును, నువ్వు వెళ్ళొచ్చు.
నేను వెళ్తాను రా. రెండో పాయింట్ ఒకటి గుర్తుంచుకో, నా వెనకాలే నువ్వు తప్ప నీ ఆస్తి అంతా నా ఇంటికి వస్తుంది, జాగ్రత్త.
లంకంత కొంప గాలి కొదిలేసి ఎక్కడ తిరుగుతున్నారు వీళ్ళు?
ఒంటికి చాలా మంచిది, తిను.
మంది మోగ ప్రేమ.
ఏ మోగ ప్రేమ, ఉప్పు కారం లేని కూరలాగా తప్పగా ఉంది. ఒక ఆట లేదు, ఒక పాట లేదు. ఎవడో సినిమాలో నాన్నలాగా మధ్యలోనే వచ్చాడు చూడు.
ఎవడో కొన్నాడు ఏంటాడు?
ఎవడరాను పైకిలే.
నువ్వు
ఏమే, నీకు బుద్ధి లేదు? నువ్వు ప్రేమించవలసింది, పెళ్లి చేసుకోవాల్సింది బావనే. 50 ఎకరాలు అడ్వాన్స్ కూడా ఇచ్చానే.
బావ వచ్చాక బావనే ప్రేమిస్తాలే.
అంతవరకు అడ్డగారు నేను ప్రేమిస్తావా?
నోరు పారేసుకుంటాను అనవసరంగా. అడ్డగాడిద నిలువగడిదంటే లాభం లేదు. నాకు కూడా 10 ఎకరాలు ఉన్నాయి, మా పిన్ని చేతులు పెట్టాను.
ఎకరాలు మీ పిన్ని చేతిలో పెట్టాక నీ చేతికే వస్తుందిరా చెప్ప పాలేరు వేధవా.
మళ్ళీ నోరు పారేసుకుంటారు, మీకు అసలు ఆరోగ్యం పోలేదు.
చిన్నర్మై ఇంకా నాకేంటి? చూడమ్మా, ఆడదంటే బెల్లం లాంటిది. దాని చుట్టూ ఈగలు, దోమలు, నల్లులు, పిల్లులు అన్నీ చేరుతుంటాయి. నువ్వు చేరనీయకూడదమ్మా. అయినా నిన్ను పాలేరు క్లాసు 10 ఎకరాల క్లాసులో పెంచానా, 50 ఎకరాల క్లాసులో పెంచా? అసలు నీ సంగతి, నీ బావ సంగతి, పెళ్లి సంగతి తేల్చేస్తాను. నడు నడు.
అలాగే.
నా పాట నీ నోట పలకాల చిలక.
తర్వాత వచ్చి పలుకుతాలే.
పళ్ళు రాకూడదా?
నాన్న తెలియకుండా వస్తాలే.
రే, ఇది నాకు తెలియకుండా నీ దగ్గరికి వస్తే నీ కాళ్ళు ఎరగొడతా.
నువ్వే సన్నగా ఉన్నా నువ్వెక్కడ ఎరగొడతావు?
వాడు నాకంటే పొల్లా ఉన్నాడు. బా.
సుశీ, ఇంత ఆలస్యం చేసావే, ఏం చేస్తావు?
కింద మీ అమ్మగారు, వదిన గారు, చెల్లెలు గారితో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను. వాళ్ళు చాలా మంచివారు బావా. మీ అమ్మగారు ఇంకా మంచివారు.
తొందరపడి సర్టిఫికెట్ ఇచ్చేయకు. మా అమ్మ ప్రదర్శించే విశ్వరూపం చూశాక అప్పుడు తెలుస్తుంది అసలు విషయం. సుశీ, నేను రేపే హైదరాబాద్ పెడుతున్నాను.
దేనికి?
ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు ఉద్యోగం ఉందని ఉత్తరం రాశారు.
నేను ఇక్కడ ఒంటరిగా ఉండలేను బావా, నేను నీతోనే వస్తాను.
నేను వెళ్ళేది ఇంటర్వ్యూకేగా. ఉద్యోగం రాగానే నువ్వు ఇక్కడ ఉంటానన్నా ఉండనివ్వను. పెళ్ళయ్యాక 4 రోజులు విరహం అనుభవించావనుకో, ఆ తర్వాత మనం కలిసినప్పుడు ఉండే మజా ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే నువ్వు ఇక్కడే ఉండాలి సుశీ.
మరి పని అయిన వెంటనే వచ్చేయాలి.
కార్లు, రైళ్లు, బస్సులు, విమానాలు అన్ని స్ట్రైక్ చేసినా సరే స్ట్రైట్గా నడిచి వచ్చేస్తాను. Good morning sir.
Good morning.
మీరు పంపించిన అపాయింట్మెంట్ ఆర్డర్.
ఇది మేము పంపించలేదండి. ఎవరో మిమ్మల్ని కావాలని మోసం చేస్తుంటారు.
మీ పేరేనా సూర్యం?
అవునండి.
మీ రూమ్ సోదా చేయాలి.
మీరు దేనికోసం వెతుకుతున్నారో తెలుసుకోవచ్చా?
చెప్తా చెప్తా.
ఇవన్నీ దొంగ నోట్లు. ఇప్పటికైనా అర్థమైంది ఎందుకు సోదా చేశాము?
సార్, ఇవి ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలియదు సార్.
సుశీల, ఎక్కడి పిల్ల? సుశీల, ఎందుకు ఏడుస్తున్నావు?
బావ ఊరెళ్ళి 2 రోజులైంది, ఇంకా తిరిగి రాలేదు. నాకు భయంగా ఉంది అత్తయ్య.
2 రోజులే కదా అయింది, 2 సంవత్సరాలు కాలేదుగా. పిచ్చి పిల్ల, ఈ కాలం పిల్లలు మొగుండు వదిలి 2 రోజులు కూడా ఉండలేరు కదా.
ఆహా, పెళ్లి కోసం కాదు, ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్ళారు. మీకు తెలీదా?
నాకెలా తెలుస్తుంది నువ్వు పంపిస్తే?
నేను పంపించలేదు అత్తయ్య, ఆయనే వెళ్ళారు.
ఏమిటి, ఉద్యోగం కోసం ఊరు విడిచి వెళ్ళాల్సిన కర్మ ఏం పట్టింది వాడికి? ఓహో, అప్పుడే వేరే కాపురం ఏర్పాట్లు జరిగిపోతున్నాయన్నమాట.
అవును,
అయ్యో అవును, ఎంత బాగా చెప్పావు. చూడటానికి ఎంతో మెత్తటి పిల్లగాను, ఎంతో మంచి పిల్లగాను కనిపిస్తున్నావు. ఇంత లోతు, ఇంత ముందు చూపు గల పిల్లవనుకోలేదు. అవునులే, మీ నాన్నగారు ఉన్నారే రెండో పాయింట్ గాడు. ఈ కాలం కోడళ్ళు అత్తగారింట్లో ఎక్కడ సంసారం చేస్తారే, మొగుళ్ళని సంకనేసుకొని పుట్టింటి దగ్గరగా తిరుగుతుంటారు. సరే, అది నేను చూస్తానుగా. ఈ రోజు పని మనిషి రాలేదు, ఇంట్లో పనులన్నీ అలాగే ఉండిపోయినాయి. నేను పట్టు చీర కట్టుకున్నాను, గుడికి వెళ్ళాలి. ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి, ఏం చేయమంటావు?
నేను చేస్తాను అత్తయ్య.
నువ్వు చేస్తానంటావా?
లేమ్మా, నేను చేస్తాను.
వద్దు అత్తయ్య, నన్నే చేయమంది, నేనే చేస్తాను.
నీకు అలవాట్లేదుగా, కష్టంగా ఉంటుంది. లేమ్మా, నేను చేస్తా.
కష్టం ఏం లేదు, కొంతున్నాయి, పర్వాలేదు, నేనే చేస్తాను.
ఏమే, అదేదో తక్కువ అయిపోయి కష్టాలు పడుతున్నట్టు, నువ్వేదో శ్రీకృష్ణ పరమాత్మలాగా వచ్చి ఆమెకు సహాయపడుతున్నట్టు ఏమిటి వేషం? నువ్వు చేయాల్సిన పనులు ఏం చేశావు?
ఏం లేదత్తయ్య, సుశీలకి ఇలాంటి పనులు ఏం చేత కావు. చాలా కష్టపడుతుంటేను సహాయపడదామని.
అయ్యో, నాకు మాత్రం తెలీదు దానికి అలవాట్లేదని. ఒక ఇంటి కోడలుగా వచ్చిన తర్వాత నేర్చుకోవాలి మరి. పుడుతూనే అన్ని పనులు అందరికీ రావుగా. మధ్యాహ్నం ఆవకాయ పెట్టాలి, కారం కొట్టాలి ఇద్దరు. అప్పుడు కావాలంటే ఓ చేయి, దాని మీద కాదు, రోకలి మీద.
అదేమిటమ్మా మీరు మిరపకాయలు దంచుతున్నారు, పని మనిషి ఏమైంది?
ఈరోజు పని మనిషి రాలేదు, అందుకని.
అయ్యయ్యో, మీకు అలవాట పాడా, నేను సహాయం చేస్తాను ఉండండి.
వద్దు మామయ్య గారు,
ఇదెప్పటి నుంచి మీరు కారం దంచుతారు, ఇంటి పనులు చేస్తారని తెలిస్తే పని మనిషిని పర్మనెంట్ గా తీసేసేదానిగా. మీరు వెళ్ళి మగాళ్ళలాగా కొంచెం పొలం పనులు చూసుకుంటే బాగుంటుంది.
అవును మామయ్య, నువ్వు వెళ్ళి పొలం పనులు చూసుకో.
ఒరేయ్, నువ్వు పక్కింటాళ్ళని అడిగి కారం జల్లెడ పట్టరా.
నేను కూడా పని చేస్తానమ్మా.
నీ మొఖం నీకేం తెలుసు, నేను వెళ్ళి నవలలు చదువుకోపో. పోపో. ఏమిటే తోడికోడళ్ళు ఇద్దరు తొడాలు తీయకుండా కారం దంచుతున్నారు? ఆవకాయ చెత్త చెత్తగా ఉండదు.
మర్చిపోయాం అత్తయ్య గారు.
ఏమిటమ్మా చూస్తున్నావు?
తింటున్నా.
అది గోంగూర, ఇది అన్నం. ఈ రెండు కలిపి బాగా భోంచే. నీకు ఎక్కడ ఏం దొరుకుతుంటాయి?
Chilli chicken, tandoori chicken, chicken 65, pudding, ఇంకా
చాలా మంది ఉన్నారే, వాళ్ళు ఎవరమ్మా? ఇక్కడ వాళ్ళు దొరికేవి ఇవే. ఆరోగ్యానికి మంచిది. త్వరగా తింటే చాలా పనులు ఉన్నాయి. అన్నం తినేటప్పుడు ముందుకెందుకమ్మా, వెనకేసుకో. త్వరగా తిను, త్వరగా తిను.
కొంచెం తండూరి చికెన్ వేయమంటావమ్మా? పోనీ కోడిగుడ్డు ఒకటి వేస్తాను.
వద్దు.
పోనీ కట్లెట్ వేయమంటావా?
ఏమిటా పిల్ల ఇల్లు తుడవడం? నువ్వు తుడుస్తున్నావా? గుర్రపు తోలకాంతించి జడ తుడుస్తుందా?
సుందరమ్మ, నువ్వు మనిషివా రాక్షసి?
ఓయ్ రెండు.
నాన్న,
అర్థమైందమ్మా, ఇక్కడ నువ్వు ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నావో కళ్ళారా చూశాను. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఈ కోటీశ్వరుడు కూతురు చేత ఒక నౌకరు చేయవలసిన చాకరీ చేయించుకోవడం.
ఇది నా ఇల్లు, నా కోడలు, నా పనులు, నా ఇష్టం. అసలు నిన్నెవడు రమ్మన్నాడు? పిల్లాన్ని ఇచ్చుకున్న తర్వాత నోరు మూసుకుని పడి ఉండాలి.
సూర్యాన్ని ప్రేమించాను అన్నావు. ఈ కన్న తండ్రిని కాదని నువ్వు అడుగుపెట్టిన నరకమేమిటో, వదులుకున్న స్వర్గమేమిటో నీకు ఇప్పటికైనా అర్థమైందా అమ్మా? మన ఆస్తి మీద నాశతో నీ మీద ప్రేమ నటించాడే తప్ప నిజంగా నీ మీద ప్రేమ ఉండి కాదమ్మా. సరే, ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, మన ఇంటికి వెళ్దాంరా.
నేను రాను. బావ వచ్చేంత వరకు నేను ఎక్కడికి రాను.
బావా బావా బా బావ కోసం ఈ పాము పడగ నీడలో భరిస్తున్న బాధలు కష్టాలు అంతా.
అవును నాన్న, భార్యకు భర్తే దైవమని మీరు చెప్పించిన పురాణాల్ని పాటిస్తున్నాను.
ఓహో, అయితే నువ్వు పురాణాలను ఫాలో అవుతున్నావు అన్నమాట. నువ్వు వినవలసిన మాట ఒకటి చెబుతున్నాను విను. దొంగలోట చలామణిలో సూర్యాన్ని పట్టుకున్నారు, శిక్ష విధించారు.
ఏమిటి, సూర్యానికి జైలు శిక్ష వేయించావా?
నీ కొడుకు నేను జైలుకి పంపించడం ఏమిటి? దొంగతనం చేశాడు, పట్టుబడ్డాడు. దొంగను జైలుకి పంపించకపోతే గుళ్ళో పెట్టి పూజిస్తారా?
దొంగవి నువ్వు, పాంపడివి నువ్వు, దుర్మార్గుడా, ఎంత పని చేశావురా? దీన్ని కట్టుకున్న వేళ విశేషం పెద్దవాడు దేశాల పాలైనాడు. నీ కూతురు ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం మొగుణ్ణి జైలు పాలు చేసింది. అల్లుణ్ణి జైలు పంపించడానికి నీకు సిగ్గులేదు?
నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు సుందరమ్మ.
నీ నోటితో నా పేరెత్తక.
నీ పేరెత్తవలసిన అవసరం నాకు ఎంత మాత్రం లేదు.
ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఏమంతా నిలబడి చూస్తున్నారు? వెళ్ళండి, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళండి.
అమ్మా, ఇంటికి వెళ్తాం. కన్నీళ్ళతో ఆఖరిసారి అడుగుతున్నా, వస్తావా రావా?
సరే, ఈ క్షణం నుంచి నాకు అసలు కూతురే పుట్టలేదనుకుంటాను, పుట్టినా చచ్చిందనుకుంటాను. వస్తాను.
వదినా, ఎలా ఉంది?
పొద్దున్నుంచి ఏం తీసుకోలేదమ్మా, చాలా నీరసంగా ఉంది. నువ్వు ఉండు, నేను వెళ్ళి పాలు తీసుకొస్తాను.
నువ్వు వెళ్ళుదినా.
ఆగమ్మా, ఏమిటది?
సుశీలకు జ్వరం కదూ, పాలు తీసుకెళ్తున్నాను.
సుశీలకు జ్వరం అన్న సంగతి నాకు కూడా తెలుసు కదమ్మా. డాక్టర్ గారు మాత్రలు ఇచ్చారు, అవి మింగించి ఈ పాలనే తాగిస్తాను. ఏది లైవ్?
వద్దులేండి, నేనే తీసుకెళ్తాను.
పర్వాలేదు ఇవ్వు తల్లి. ఇంట్లో అన్ని పనులు నువ్వు ఒక్కదానివే చూడాలంటే ఎలా? ఎంత జాగ్రత్త చేస్తావు? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నేనున్నాగా తల్లి, వెళ్ళమ్మా. అమ్మా తల్లి, కాస్త లేచి పాలు తాగమ్మా.
నాకు ఇప్పుడేం వద్దు,
అయ్యో నా తల్లి, వద్దంటే ఎలా అమ్మా? చూడు ఎంత నీరస పడిపోయావు. లేదు తల్లి,
నాకొద్దు.
అమ్మా తాగమ్మా, కొంచెం తాగమ్మా నా తల్లి కదూ. తాగు తాగు తాగు. వెంకటేశం గారి అరుపులా వినిపించింది, ఎక్కడా కనిపించుతావుడే. నువ్వా ఇక్కడేం చేస్తున్నావురా?
ఏం లేదు బాబాయ్, నువ్వు వచ్చావని తెలిసింది. అటు తోటలోకి వెళ్ళి రెండు ఆటలు వేసుకుందామా?
అర్ధరాత్రి పూట తోటలో పేకాటేమిట్రా, తెలివి తక్కువ కదా.
ఏం లేదు బాబాయ్. బాబాయ్, నువ్వు పైనుంచి వస్తున్నావా, ఇటు నుంచి వస్తున్నావా, ఇటు నుంచి వస్తున్నావా, ఎటు నుంచి వస్తున్నావు?
అది అది ఏమిటో పెద్ద కేక వినేమో అని పైకి వెళ్ళాను, అదని కిందకు వచ్చాను, వెతుకుతున్నాను అంతే అంతే.
ఒళ్ళు తెలియకుండా పడిపోయింది.
వరాలు ఒళ్ళు తెలియడం లేదా?
ఎంతో కదిపి చూశాను, కదలేదు.
కదలేదా? అయితే అంతే అన్నమాట.
I'm sorry Suryam, I'm terribly sorry Suryam.
బాబాయ్, నా కోసం మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారా?
లేదు సూర్యం, నేను ఇప్పుడు నా ప్రాక్టీస్ ఈ ఊళ్ళోనే పెట్టాను. మీ అత్తయ్య కూడా ఇక్కడే ఉంది.
అలాగా. సుశీల ఎలా ఉంది బాబాయ్?
సుశీలకేం బాగానే ఉండి ఉంటుంది, మీ ఇంట్లో కదా ఉంది. రా ఇంటికి వెళ్తారా?
లేదు బాబాయ్, సుశీలను చూడాలని నా మనసు తహతహలాడుతోంది. నేను మా ఊరు వెళ్ళాలి, స్టేషన్లో దించేయండి.
వెళుదువుగా లేవయ్యా, మా ఇంట్లో భోజనం చేసి వెళుదువుగా రా. డ్రైవర్ ఇంటికి పోని. సూర్యం, సుశీలను ప్రేమించిన నేరానికి నీ మీద పగబట్టి నిన్ను జైలుకు పంపించాడు. కానీ ఆ కనకారావు తన కూతురు జీవితాన్నే గంగపాలు చేశానని తెలుసుకోలేకపోయాడు ఆ మూర్ఖుడు.
ఈ పని మామయ్యే చేయించాడంటే నేను నమ్మలేకుండా ఉన్నాను.
Uncle, good morning.
Susheela, నువ్వు?
నా పేరు సుశీల కాదు, my name is Leela. Leela Leela.
అవును సూర్యం, లీల నా మేనగోడలు. అవకాశం దొరక్క నీతో ఎప్పుడు చెప్పలేదు. నాకు కమలతో పాటు విమలని ఇంకో సిస్టర్ ఉంది. ఒక అమెరికన్ డాక్టర్ని పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయిపోయింది. వాళ్ళ బిడ్డే ఈ లీల. ఇతను సూర్యం అని నీకు బావగారు అవుతాడమ్మా. నీకు చెప్పలే, cousin Susheela husband.
Oh hello, how do you do బావగారు?
గారు కాదమ్మా, గారు రూ.
బావగారు, మిమ్మల్ని చూసినందుకు I'm so happy.
సంతోషం.
ఆహా, సంతోషం అని చెప్తున్నానన్నమాట.
లీల చాలా గారంగా పెరిగింది. మన కల్చర్ సభ్యత తెలియకపోవడం వల్ల ఏదైనా పొరపాటుగా మాట్లాడుంటే మరేం బాధపడకు బాబు.
అబ్బే అదేం లేదు అత్తయ్య. బాబాయ్, నాకు ట్రైన్కి టైం అయింది, వెళ్ళొస్తాను.
ఓ నో బావగారు, ఓ సారీ బావగారు, you can't go now. ఈ రోజు మీరు ఇక్కడే ఉండవాలని నేను చెప్తున్నానన్నమాట.
మీరు చెప్పుచుంటిరి, కానీ అక్కడ నా కోసం మీ సిస్టర్ సుశీల వెయిట్ చేస్తుంటుంది, నేను వెళ్ళాలి అని చెప్పుతున్నానన్నమాట.
ఏ, you are teasing me. ఈ రోజు నువ్వు నా మాట వినాలి, లేకపోతే కొడతానని చెప్తున్నాను.
ఇది ఎక్కడ కూడా బాబాయ్?
చూడు లీలా, సుశీల అతని కోసం ఎదురు చూస్తుంది. వెళ్ళని అమ్మా.
Oh no,
అదేం లాభం లేదు సూర్యం, మా లీల సంగతి నీకు తెలీదు, ఒప్పేసుకో. నువ్వు అనవసరంగా దెబ్బలు తింటా నాకు ఇష్టం లేదు.
నాకు మాత్రం ఇష్టమా? పెళ్ళాం చేత పూజలు అందుకునే ఏ మొగుడు మరదల చేత దెబ్బలు తినాలని కోరుకోడు కదా. ఓకే రింగ్ మాస్టర్ గారు, నేను మీతోనే వచ్చు చుంచుని అని చెప్పుతున్నానన్నమాట.
oh thank you, thank you very much. మంచి బావగారు.
రూ రూ.
కరెక్ట్.